Criminal prosecution should happen on the then chief minister as well as irrigation minister అనేది మా డిమాండ్ అధ్యక్ష. ఈ శతాబ్దపు అతిపెద్ద ఇంజనీరింగ్ తప్పిదం కాళేశ్వరం. Eighth wonder of the world అని చెప్పుకున్నారు అధ్యక్ష. బీబీసీలో ప్రచారం చేసుకున్నారు, పెయిడ్ న్యూస్ ద్వారా ప్రచారం చేసుకున్నారు అధ్యక్ష. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ రిపోర్ట్ ఏం చెప్తుంది అధ్యక్ష అంటే ఎల్ఎన్టీ కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ ప్రాసిక్యూషన్ చేయాలి. 15 కారణాలు చెప్తున్నారు. లోపాలు ఎక్కడెక్కడ ఉన్నాయి? డిజైన్ లో లోపం, సెకండ్ పైల్స్ కన్స్ట్రక్షన్ లో లోపం, పని పూర్తయ్యాక కాఫర్ డ్యామ్ ను తొలగించకపోవడం ఒక లోపం, పని పూర్తి కాకుండానే ధృవీకరణ పత్రాలు ఇవ్వడం ఒక లోపం, గడువు పొడిగింపు లోపాలు, ఇవన్నీ కలిపితే 15 రకాల కారణాలు చెప్తున్నారు. ఇంజనీరింగ్ చీఫ్ దగ్గర నుంచి మొదలు పెడితే ENC, chief engineer, SC, DE, AE అందరిని కలుపుకుంటే 17 మంది ఇంజనీర్ల మీద చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. కానీ అప్పటి ముఖ్యమంత్రి, అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి బాధ్యులు కాదా అధ్యక్ష? ఆదేశాలు ఇచ్చింది వాళ్ళే కదా. ఇది అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మానస పుత్రిక కాదా అధ్యక్ష? వారికి బాధ్యత లేదా? వారి ఆ సైట్ సెలెక్షన్ వారే చేసారు, డిజైన్ వారే ఇచ్చారు, ప్లాన్ వారే ఇచ్చారు, కాంట్రాక్ట్.